అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ ట్వంటీ సిక్స్. ఇప్పటి వరకు ఖాళీగా కూర్చుంది, అప్పుడు వెళ్ళొచ్చు కదా క్యాంటీన్కి. కాదు ఇప్పుడే వెళ్ళాలి అనుకుంటూ సవిషితాని తిట్టుకుంటూ అక్కడి నుంచి ముందుకి కదిలింది. ఇక తన బ్లాక్ వైపు వెళ్తూ ఉండగా ఆ సీనియర్ కుర్రాళ్ళు భూమిని చుట్టుముట్టి తనని అడ్డగించారు. ఎవరు మీరు? అడిగింది భూమి కొంచెం భయంగా. తెలియటం లేదా మీ సీనియర్స్? అయినా ఫోర్త్ ఇయర్కి వచ్చిన వెంటనే సీనియర్స్ అని మీరు అనుకుంటున్నారా? మీకంటే ఒక ఇయర్ పెద్ద మేము. మీరు ఇప్పటికీ మాకు జూనియర్సే. అయినా సీనియర్స్ కనిపించగానే గుడ్ మార్నింగ్ చెప్పడం ఇలాంటివి లేవా? అడిగాడు ఒకడు పొగరుగా. మర్యాదగా నాకు అడ్డు తప్పుకోండి, లేదంటే మీ మీద ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇస్తాను చెప్పింది తన భయాన్ని లోపల దాస్తూ పైకి మేకపోతు గాంభీర్యం చూపిస్తూ. ఏంటి ప్రిన్సిపల్కి చెప్తావా? రే ఏదో ప్రిన్సిపల్కి చెప్తుందంటరా, ఒక ఆట ఆడుకుందాం పదండి అంటూ నలుగురు కుర్రాళ్ళు భూమి చుట్టూ తిరుగుతూ భూమి చేతిలో ఉన్న బుక్స్ తీసుకొని దూరంగా నేల మీద పడేశారు. రే మర్యాదగా వదిలేయండి అంటూ భయంగా చెప్తూ ఉంది భూమి. ఏంటి వదిలేయాలా? సరే వదిలేస్తాం, మాతో పాటు రోజంతా గడపొచ్చు కదా. ఫస్ట్ మూవీకి వెళ్దాం, అక్కడి నుంచి మంచి రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి ఆ తర్వాత అక్కడి నుంచి వీడికి ఒక గెస్ట్ హౌస్ ఉంది, అక్కడికి వెళ్ళి నైట్ వరకు ఫుల్గా ఎంజాయ్ చేసి అప్పుడు మేమే నిన్ను నీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాం. ఏమంటావు, డీల్ ఓకేనా? అండ్ నీకోసం ఒక బంపర్ ఆఫర్ కూడా ఉంది. నువ్వు ముందుగా మాలో ఎవరిని చూస్ చేసుకొని ఓకే అంటే ఫస్ట్ వాళ్ళే నీతో ఎంజాయ్ చేస్తారు. ఏమంటావు, ఓకేనా? అడిగాడు వాళ్ళలో ఒకడు వంకరగా నవ్వుతూ. భూమి వెంటనే తన కాలికి ఉన్న చెప్పు తీసి వారిని లాగిపెట్టి ఒక్కటి కొట్టింది చెప్పుతో. మర్యాదగా మాట్లాడు, ఎలా కనిపిస్తున్నాను రా నీ కంటికి అంటూ వాడిని ఇంకో రెండు దెబ్బలు చెప్పుతోనే కొట్టింది. ఏంటే పిల్ల బాగుంది మంచిగా మాటలతో కానిచ్చేసి మోజు తీర్చుకుందాం అనుకుంటే నన్నే కొడతావా? ఈరోజు నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అంటూ తన ఫ్రెండ్స్ వైపు చూసి సైగ చేశాడు. వాళ్ళల్లో ఒక ఇద్దరు వెళ్ళి భూమి చేతులు పట్టుకున్నారు. అబ్బబ్బా పొగరు ప్లస్ అందం ఏమైనా కాంబినేషన్ అసలు అంటూ తన చున్నీ తీసి పడేశారు. దూరం నుంచి ఇదంతా చూస్తున్న సియా ఎంజాయ్ చేస్తూ దాన్ని తన ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తుంది. ఈ ఒక్క దెబ్బతో భూమి అవుట్, భూమి లేకపోతే సవిషితాన్ని ఈజీగా ఆడుకోవచ్చు అనుకుంటూ నవ్వుకుంటూ ఉంది. ఇంకొకడు అక్కడే గుమ్మిగూడిన స్టూడెంట్స్ వైపు చూసి కళ్ళెర్ర చేయడంతో వాళ్ళు భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇందాక నన్ను చెప్పుతో కొడతావా, ఇప్పుడు నేను నీ బతుకు మీద కొడతానే అంటూ తన చేతులను భూమి ఎద దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నాడు. భూమి భయంతో ఏడుస్తూ తల అడ్డంగా ఊపుతూ ఉంది. క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి పెన్స్ అలాగే ఒక కొత్త నోట్బుక్ తీసుకొని తన కోసం భూమి కోసం చాక్లెట్స్ కూడా తీసుకొని బయటికి వస్తున్న సవి దగ్గరికి పరుగున వచ్చింది తన క్లాస్మేట్ ఒక అమ్మాయి. సవి సవి అక్కడ అంటూ ఆయాసంతో రొప్పుతూ అటువైపు చూపిస్తుంది. ఓయ్ ఏమైంది పాప, ఎందుకు ఆయాసపడుతున్నావు, కొంచెం కూలవ్వు. అబ్బా అది కాదు సవిషిత, అక్కడ సీనియర్ అబ్బాయిలు భూమిని ర్యాగింగ్ చేస్తున్నారు, కానీ చూడ్డానికి అది ర్యాగింగ్లో లేదు, తనతో చాలా వల్గర్గా బిహేవ్ చేస్తున్నారు అంటూ చెప్పడంతో వెంటనే చేతిలో ఉన్న పెన్స్, చాక్లెట్స్, బుక్స్ అన్నీ కింద వదిలేసి ఫాస్ట్గా భూమి దగ్గరికి పరుగు తీసింది. అక్కడ అప్పుడే వాడు భూమి ఎద దగ్గరికి చేతులు తెస్తూ ఉంటే కోపంగా అరుస్తూ వాళ్ళ దగ్గరికి వచ్చింది సవి. రే అసలు ఎవర్రా మీరు అంటూ అరుస్తూ వాళ్ళ దగ్గరికి వచ్చింది. నువ్వెవరే అంటూ భూమి దగ్గర నుంచి సవిషిత దగ్గరికి వెళ్ళాడు వాడు. ముందు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంది సవి బెదిరింపుగా. రే పాప ఫీలింగ్ ఏంటో నాకు అర్థమైపోయిందిరా, అంటే ఇంత అందమైన నన్ను వదిలేసి దాన్ని ర్యాగింగ్ చేస్తున్నారేంట్రా అనే కదా బేబీ నీ డౌట్. నాకు తెలుసు, కాకపోతే ఇద్దరు అందంగానే ఉన్నారు, ఎవరిని చూస్ చేసుకోవాలా అని డౌట్. అందుకే ముందు నీ ఫ్రెండ్ పని కానిచ్చి ఆ తర్వాత నీ దగ్గరికి వద్దామనుకున్నాం అంతే బేబీ అన్నాడు ఇంకొకడు. అలా ఆ మాట అనడం పూర్తి అయిన మరుక్షణం వాడు గట్టిగా అరుస్తూ నేల మీద పడ్డాడు. ఎవరా అని చూసిన మిగతా అబ్బాయిలకి భూమికి సవికి కూడా గట్టి షాకే తగిలింది. అక్కడ ఎర్రబడ్డ కళ్ళతో వాళ్ళని చూస్తూ రౌద్రంగా కనిపించాడు అర్జున్. డాడీ అంటూ అర్జున్ని గట్టిగా హత్తుకుంది సవి. ఇటు భూమిని పట్టుకున్న ఇద్దరు ఎదవలు కూడా తనని వదిలేసి వెనక్కి అడుగులు వేశారు. అప్పుడే అక్కడికి వచ్చిన విరాజ్ కింద పడ్డ భూమి చున్నీ తీసి తనకి ఇచ్చాడు. ఎరా నా కొడకల్లారా, ఎవరితో పెట్టుకున్నారో మీకు తెలీదా? ఈ అర్జున్ యాదవ్ కూతురు ఇంకా కోడల్ని ఏడిపించాలి అని చూస్తున్నారా అంటూ ఇష్టం వచ్చినట్టు వాళ్ళని ఫుల్గా కొడుతున్నాడు అర్జున్.
వామ్మో, ఇదేంటి సీన్ ఒక్కసారిగా ఇలా రివర్స్ అయింది అనుకుంటూ భయంగా అక్కడి నుంచి పారిపోయింది సియా. తనని ఎవ్వరూ చూడలేదు అన్న భ్రమలో నీట్గా అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయాను అనుకుంది పాప. కానీ సియా పారిపోవడం అర్జున్ చూపు దాటిపోలేదు. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు గగన్. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అడిగాడు కంగారుగా. నువ్వు నాకు ఫోన్ చేసి మంచి పని చేశావు గగన్ అన్నాడు విరాజ్. కానీ ఏమైంది డాడీ అడిగాడు గగన్ అర్థం కానట్టు. ఈ వేస్ట్ ఎదవలు మన సవిని భూమిని ఏడిపిస్తున్నారు అన్నాడు విరాజ్ కోపంగా. అవునరా, అసలు నీకెలా తెలిసింది? అది భూమి మొబైల్లో ఎమర్జెన్సీ నెంబర్స్ లిస్ట్లో నా నెంబర్ ఉంటుంది. తను నాకు ఎమర్జెన్సీ కాల్ చేసింది. వెంటనే కంగారుగా అనిపించింది. కిందకు వస్తే మమ్మీ చెప్పింది మీరు సవిని డ్రాప్ చేయడానికి కాలేజ్కి వెళ్ళారు అని. మీరు రిటర్న్లో కాలేజ్కి దగ్గరలోనే ఉండుంటారు అనిపించింది. అందుకే వెంటనే మీకు కాల్ చేశాను. అయినా డాడా మీకెలా తెలిసింది? అది నేను నార్మల్గా సవిని చూద్దామని వచ్చా. నిన్న తను మీ ఇంట్లోనే ఉండిపోయింది కదా, అందుకే ఒకసారి తనని చూసి అలా ఆఫీస్కి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇలా అన్నాడు అర్జున్ కోపంగా. అప్పుడే అక్కడికి వచ్చింది ఇందాక క్యాంటీన్లో సవిషితాని కలిసిన అమ్మాయి. హే సవిషిత, అక్కడ నీ బిలాంగింగ్స్ అన్నీ పడేసుకున్నావు అంటూ చాక్లెట్స్, పెన్స్ అన్నీ సవి చేతిలో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇద్దరూ కాలేజ్కి వెళ్తారా లేదంటే ఇంటికి వస్తారా అడిగాడు అర్జున్. భూమి అయితే ఏమీ సమాధానం చెప్పడం లేదు. గజగజ వణికిపోతుంది. భూమి పిలిచాడు అర్జున్. అయినా కూడా ఎలాంటి చలనం లేకపోవడంతో గగన్ వైపు చూసి సైగ చేశాడు అర్జున్. గగన్ భూమి దగ్గరికి వెళ్ళి భూమి అంటూ తనని కదిపాడు. అమ్మా అంటూ గట్టిగా అరుస్తూ కళ్ళు మూసేస్తుంది భూమి. భూమి భూమి ఇటు చూడు అంటూ తనని కదుపుతూ ఉన్నాడు గగన్. సవిషిత కూడా అర్జున్ దగ్గర నుంచి భూమి దగ్గరికి వెళ్ళింది. భూమి భూమి అంటూ తనని పిలుస్తూ ఉంది. సవి అంటూ భయంతో ఏడుస్తూ ఉంది భూమి. డాడీ ముందు మనం ఇంటికి వెళ్దాం అంటూ చెప్పడంతో సరే అంటూ అర్జున్, సవి, భూమి అర్జున్ కారులో స్టార్ట్ అయితే విరాజ్ తన కారులో, అలాగే గగన్ తన బైక్ మీద స్టార్ట్ అయ్యారు. కారులో కూడా సవిని గట్టిగా పట్టేసుకుని కూర్చుంది భూమి. ఎందుకో ఇందాక ఆ ఎదవలు ప్రవర్తించిన తీరే తన కళ్ళల్లో మెదులుతూ ఉంటే భయంతో ఏడుస్తూ ఉంది. డాడీ ఇది బాగా భయపడిపోయింది అంది సవి బాధగా. చిట్టుతల్లి, వాళ్ళు ఇంతకు ముందు ఎప్పుడైనా మీతో ఇలా బిహేవ్ చేశారా అడిగాడు అర్జున్ డౌట్గా. లేదు డాడీ, వాళ్ళెప్పుడూ మాతో ఇలా బిహేవ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అంది సవి. ఇక ఇల్లు రావడంతో కార్ పక్కకి ఆపి కార్ దిగాడు అర్జున్. ఇక సవి కూడా మెల్లగా భూమిని కిందకి దించి తనని తీసుకుని ఇంటికి వెళ్ళింది. జాను అన్నపూర్ణమ్మ గారు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు.
జానమ్మ చూడు, సవి తల్లిలా ఉంది అన్నారు అన్నపూర్ణమ్మ గారు తన కళ్ళద్దాలు సరిచేసుకుంటూ డోర్ వైపు చూస్తూ. ఈ టైంలో అదెందుకు వస్తుంది అమ్మమ్మ అంటూ డోర్ వైపు చూసిన జానుకి అక్కడ సవి భూమి ఇద్దరూ కనిపించడంతో, ఇదేంటి సవి భూమి ఇద్దరూ వస్తున్నారు, అయినా భూమి ఎందుకు అలా ఉంది అనుకుంటూ ఫాస్ట్గా వాళ్ళ దగ్గరికి పరుగు తీసింది జాను. సవి జానుని సైలెంట్గా ఉండమని కళ్ళతోనే సైగ చేసి భూమిని సోఫాలో కూర్చోబెట్టి తన పక్కన కూర్చుంది. అసలు ఏమైందే, కాలేజ్లో ఉండాల్సిన మీరిద్దరూ ఇక్కడేంటి అడిగింది జాను అర్థం కానట్టు. సరిగ్గా అప్పుడే అర్జున్, విరాజ్, గగన్ కూడా ఇంట్లోకి వచ్చారు. వాళ్ళని చూస్తూ అలా ఉండిపోయింది జాను. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.